Hello friends, welcome to my channel Mana bus vlogs. Friends, ఈరోజు అయితే అందరం డ్రైవర్లం అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ప్రతిసారి దసరా టైంకి అయితే బయటికి వెళ్తాము. ఇక చూడండి, ఇక బండికి అయితే పూజ చేస్తారు, కొంతమంది టిఫిన్ చేస్తారు. ఓకేనా, చూపిస్తా చూడండి. ఇక బండికి అయితే ఇక పూజ చేసుకొని ఇక బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఏ టెంపుల్ అని ఆడికి పోయినాక బ్లాగ్ కంటిన్యూ చేస్తా చూడండి. ఇక బస్కి అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. చంటి హాయ్ చెప్పు.
హాయ్, టిఫిన్ చేస్తున్నాం.
టిఫిన్ చేస్తున్నాం, టైం పడుతుంది పోయే వరకు.
అమ్మ పేరు ఏదో అమ్మవారి పేరు తట్టుకొని దేవులు అంబ భవానికి,
ఏ
మైసమ్మ తల్లికి.
ఫ్రెండ్స్, బస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక అందరు ఎక్కుతున్నారు, ఇక మెల్లమెల్ల అందరు ఎక్కుతున్నారు. ఇక వాన అయితే ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్, ఫుల్ వాన. ఇక బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం అయితే తగ్గుతలేదు ఫ్రెండ్స్, ఇవాళ ఒకటే వాన పడుతుంది. ఫ్రెండ్స్ అవుటర్ ఎక్కేసినాం. అనా హాయ్ చెప్పనా అనిల్ అనా,
హాయ్, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాం.
ఎంత ఫాస్ట్ అంటే ఇక.
చాలా ఫాస్ట్గా సెవెంటీ స్పీడ్ వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ గుడికి అయితే వచ్చేస్తున్నాం, దగ్గరలో ఉన్నాం. చూడండి లొకేషన్ ఎట్లా ఉందో ఫ్రెండ్స్. ఇక లొకేషన్కి అయితే వచ్చేస్తున్నాం. ఇక ఫ్రెండ్స్ ఇది అయితే కింద లోయ
ముంగడ సంచోళ్ళు బట్టలు.
మొత్తం కొట్టుకుపోయినాయి అన్న రోడ్డు నీళ్ళ.
అరే అవతల సైడ్ రూట్ ఇంకా డేంజర్గా ఉంది. ఆ రూట్ అవతల సైడ్.
ఫ్రెండ్స్ ఇక వానకైతే రోడ్లన్నీ కట్ అయిపోయినాయి. రానే ఫ్రెండ్స్, వానకైతే రోడ్ అంతా కొట్టుకుపోయింది. ఇక మేమైతే గుడి కాడికి వచ్చేస్తున్నాం.
ఫ్రెండ్స్ అంతకుముందు సారే వచ్చినాం వీడికే, ఇగో ఇల్లు అయితే తీసుకున్నాం. మళ్ళీ ఇదే స్పాట్ లాగా అయితే వచ్చినాం ఫ్రెండ్స్. టెంపుల్ అయితే అక్కడికి పోవాలి, ఇంకా అటు పోవాలి. ఫ్రెండ్స్ చూసిరా లొకేషన్ ఎలా ఉందో, పొలాలు కొండలు, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇగో టెంపుల్ అయితే అక్కడ. హాయ్ చెప్పు కుమార్, రాములు హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ అందరం ఇక డ్రైవర్లము అటెండర్లము అందరూ వచ్చాం టెంపుల్కి అయితే. ఏ వేరే స్కూల్స్ వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. ఇదే ఇక సారాల మైసమ్మ గుడి ఇది. హాయ్ ఫ్రెండ్స్, మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బయటికి బస్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆడికి పోయినాక వంటలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకటి మీకు వాటర్ ఫాల్స్ చూపిస్తా చూడండి, బాగుంది వాటర్ ఫాల్స్, చిన్న వాటర్ ఫాలే. ఇప్పుడైతే చూపిస్తా చూడండి. ఈ కాలువలో అయితే నడుచుకుంటూ పోవాలి ఫ్రెండ్స్, చిన్న కాలువ, వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఫాల్స్ ఎట్లా ఉందో ఫ్రెండ్స్. ఇగో వా పైనుంచి వాటర్ పడి పడి చూడండి, ఇగో రాళ్ళు కూడా కిందికి జారిపోయినాయి, కానీ అది చాలా డేంజర్ అవి ఫ్రెండ్స్. ఇక వాటర్ ఫాల్స్ ఇదే చూడండి ఫ్రెండ్స్, పైనుంచి వాటర్ వస్తున్నాయి, ఇదంతా ఇక ఇటు వెళ్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చికెన్ ఫ్రెండ్స్. మేమైతే ఇక ఈ కొండ ఎక్కడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లోపలికి
కానీ లొకేషన్ అయితే అదిరిపోయింది తెలుసా. ఇగో
లోపలికి పోవాలంటే
పాములు, పురుగులు, తేళ్ళు, వీళ్ళు
పైనుంచి వాన పడుతుంది. అరే సీతపలకాయలు తిందామా సంతు?
ఉన్నాయా?
శివ సీతపలకాయలు ఉంటాయమ్మా చూడు.
ఏ చిన్న చెట్లు అన్న వీడికి లేవు.
అవి ఇందాక వచ్చేటప్పుడు మస్తుండే. ఇవి సైడ్లలో ముళ్ళ చెట్లు ఉన్నాయిరా, గుచ్చుకుంటున్నాయి. ఆడ పోయి అంతకుముందు సార్ వచ్చినా నేను సంతగాడు పైకి ఎక్కి ఫోటో. ఏమైంది? చాలా కష్టం కష్టమవుతుంది పైకి ఎక్కాలంటే.
మెల్ల మెల్ల.
రారా రారా పైకి వచ్చేసినాం రా ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే పైకి ఎక్కేసినాం. చాలా భయం అవుతుంది పైన, పైన అయితే చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్. దిగిపోతున్నాం కిందికి, చాలా హైట్లకి అయితే వచ్చేసినాం. దా ఏ రండి, దా పోదాం దా కుమార్.
నడవండి నడవండి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా దిగుతుర్రో పైనుంచి.
జాగ్రత్త.
ఫ్రెండ్స్ ఇక ఎట్లా పోతున్నాం చూడండి. ఇలా నుంచి అయితే
అరే నువ్వు ఏడికెళ్ళి తీసుకొచ్చినా బే?
రా, ఇక ఇక్కడ దారి ఉంది రా. నేను ఎట్లా పోతున్నా అట్లా. ఇగో ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి చూసి, ఆ ముళ్ళులే డేంజర్ ఉన్నాయి,
పక్కర్లు పడ్డాయి నాకు గట్టిగా.
ఆ గుచ్చుకుంటున్నాయి ఆ ముళ్ళులు చాలా. వస్తున్నావా? కిందికైతే ఫ్రెండ్స్ ఇక కిందికి దిగానే ఫుల్ వాన,
పైన వర్షం లేదు, గీడికి వచ్చినా వర్షం.
కిందికి రాగానే ఫుల్ వాన పడుతుంది
పైన
ఫ్రెండ్స్. చూడండి ఇక వంటలు అవుతున్నాయి, ఫుల్ వాన పడుతుంది, వర్షం అయితే ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్. వంటలు అయితే ఇగో చూడండి, ఈ లొకేషన్ చూడండి ఎట్లా ఉందో. వర్షం మాత్రం చాలా ఉంది. అన్నా ఏందన్నా ఇది చూపి అన్నా.
Chicken curry.
Friends chicken అయితే ఇక అయిపోయింది అన్న. ఇలా బగారానా ఫ్రెండ్స్? ఇక మటన్ అయితే ఉడుకుతుంది ఇక బాగా.